హలో అండి, welcome to Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా అందరూ? ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అండి. అంటే నేను ఏం పనులు చేసుకున్నానో చూపిస్తాను మీకు. అంటే పనులు అంటే ఏం లేదండి, కుకింగ్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి అనమాట. నెక్స్ట్ టైం అయితే కొంచెం పనులు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఈరోజు ఆంటీ రాలేదు, నాకే పని పడింది అనమాట. ఇక ఇంటి ముందు అయితే క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పాపం మా పని ఆంటీ అయితే పాపం ప్రతిరోజు వస్తుందండి, ఎప్పుడో ఒక్కసారే అనమాట తను రాంది. అయితే ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే పాలు తీసుకొచ్చారు, నేనైతే ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను. అంటే ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారు ఆ రోజు, అందుకే ఇక వాళ్ళ కోసం అయితే టీ పెడుతున్నానంట మార్నింగ్. అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందండి టైము. నేను అక్కడ ముగ్గు పెట్టిందేమో సిక్స్కి అనమాట. తర్వాత ఇది వీడియో షూట్ చేసింది ఎయిట్ థర్టీకి. సో ఇక వాళ్ళకైతే అంటే వచ్చింది ఒక్కలేలేండి, ఇద్దరు కాదు, ఒక్కరికే పెట్టించాను టీ అయితే. నెక్స్ట్ ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ అయితే మన బీన్స్ ఉంటాయి కదా, ఇవైతే ఒక నాలుగు రకాల బీన్స్ అయితే నైట్ అంతా నాన్ నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే బాయిల్ చేసుకొని మేము తింటామండి. ఇది ఎలా చేస్తాను అనేది రెసిపీ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎవరైతే Weight loss అవ్వాలనుకుంటారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఇదైతే. మన కడుపు కూడా నిండిపోతుంది, అసలు హెవీ అనిపించదు అనమాట. మంచి హెల్తీ ఫుడ్ ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేశాను ఒకసారి షార్ట్ చూడండి దాంట్లో అయితే. ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే మేము చేసేసాం. అంటే నేను అది ఎప్పుడో అప్లోడ్ చేశాను, కాకపోతే వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా మేమైతే ఇలా మేము తింటామన్నమాట. అన్నీ ఇంకా అవి బాయిల్ అయిపోయిన తర్వాత అన్నీ పచ్చి వేసుకుంటాం అనమాట. ఆనియన్స్ కానీ టమాటో కానీ కొత్తిమీర కానీ వేసేసుకొని సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ యాడ్ చేసాం. ఒక్క విజిల్ అయితే చాలండి, ఉడికిపోతాయి అనమాట. ఇంక ఇలా విధంగా మిక్స్ చేసుకొని తినేయడమే మనమైతే, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ పిల్లల కోసం అయితే పాస్తా ప్రిపేర్ చేస్తాను. అసలు మార్నింగ్ అయితే ఎప్పుడు నేను పాస్తా చేయను, కాకపోతే ఇక మా పిల్లలు ఒక వన్ మంత్ నుంచి అడుగుతూ ఉన్నారనమాట, ప్లీజ్ మమ్మీ చేయండి. ఇక సరే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇక ఎలానో అదంతా తినరు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే నేను చేస్తున్నాను. ఇక్కడైతే ఇది కార్న్ ఫ్లేవర్ అండి వచ్చేసి. ఇక్కడైతే నేను ముందు పాస్తా అయితే బాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్ కింద అయితే చేస్తానండి, ఎక్కువ అంత హెల్దీ కూడా కాదు, ఎప్పుడో ఒక్కసారి అయితేనే చేస్తాను నేనైతే. తర్వాత ఇక్కడైతే నేను అవి బాయిల్ అయిపోయిన తర్వాత తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కొంచెం ఆనియన్స్ ఆయిల్లో పచ్చిమిర్చి టమాటో ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కారం వేసుకున్న పసుపు. మీ ఇక్కడ దీంట్లో టూ ప్యాకెట్స్ వస్తాయండి మసాలా ప్యాకెట్స్ అయితే. ఒక ప్యాకెట్ ఏమో దాంట్లో యాడ్ చేశాను కదా, ఇంకో ప్యాకెట్ అయితే దీంట్లో యాడ్ చేస్తాను అనమాట. ఇంక తర్వాత పాస్తా కూడా వేసేసి ఇంకా మిక్స్ చేసేసిన తర్వాత ఒక ఒక వన్ మినిట్ అట్లా మిక్స్ చేసిన తర్వాత కొంచెం దీంట్లో ఇంకొంచెం టేస్ట్ కోసం నేనైతే చీజ్ యాడ్ చేస్తాను, ఇంకా బాగుంటుంది చీజ్ యాడ్ చేస్తే. ఇంకొక వన్ మినిట్ చింపేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవడమే, ఇంకా తినేయడానికి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పాస్తా అయితే చాలా బాగుంటుందండి, టేస్టీ అయితే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా బాబు ఎక్స్ప్రెషన్స్ చూడండి ఒకసారి.
బాగుంది.
బాగుందా? బాగాలేదు, నీకు నచ్చలేదు, స్పైసీ ఎక్కువైపోయింది కదా.
బాగుంది.
బాగుందా?
వాటర్.
అయిపోయిందా వీడియో? అటు వెళ్ళొచ్చా?
ఇటు వెళ్ళు వెళ్ళు.
అట్లా పాస్తా ఉంది అందుకే నచ్చలేదు. బాగుంది. మొత్తం తినరా.
ఇక్కడ మా పాప అయితే ఏడిపిస్తుంది అనమాట. అంటే కొంచెం స్పైసీ ఎక్కువైందండి, పచ్చిమిర్చి చాలా ఘాటు ఉందనమాట. అందువల్ల పాపం స్పైసీ అయ్యి తను అలా అన్నాడు. ఇక్కడ ఊరి నుంచి అయితే ఫిష్ అయితే వచ్చినాయండి. ఇక అవి క్లీన్ చేయించాలంటే ఇక ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇక కొంచెం కడిగేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ అయితే క్లీన్ చేయించుకొని వస్తారు బయటకు వెళ్ళని చెప్పి. ఇక్కడ ఉడకబెట్టిన శనగలు అంటారు కదా, పచ్చి శనగలు, అవి పచ్చి శనగకాయలు, ఇంకా అవైతే మా అత్తమ్మ ఉడకబెట్టి ఇచ్చినారనమాట వీడి కోసం. సో తినమంటే ఇక మమ్మీ నాకు తీసుకురాట్లేదు తీయవా అంటే, ఒకసారి తినడానికి ట్రై చేయను, ఒకసారి తీసుకో అసలు నీకు వస్తుందా రాదా అని చూడమని చెప్తున్నాను అనమాట. పాపం తనకైతే తీరాలేదులేండి, నేనే తినిపించాను. తర్వాత ఇక్కడ జాక్ ఫ్రూట్ అనమాట. ఇక మా హస్బెండ్ వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు. చిన్నప్పుడైతే తినడానికి తీసుకొచ్చేదండి. మా దగ్గర అయితే మాత్రం ఇప్పుడు కొనుక్కోవాల్సి వస్తుంది. అవైతే ఆ టూ ప్యాకెట్స్ టూ హండ్రెడ్ అంట, ఒక ప్యాకెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్కి అయితే ఇక కాకరకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. చేదు లేకుండా ఉంటుందండి కర్రీ అయితే, చేదు అస్సలు ఉండదనమాట నేను చేసే ప్రాసెస్లో చేస్తే. అసలు చేదు తినాలి కానీ అంత తినలేం కదా, కొంచెం టమాటా యాడ్ చేసి నేనైతే చేస్తాను ఇక్కడ. ముందుగా అయితే ఇక్కడ కాకరకాయల్లో ఏం చేస్తానంటే కొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేసేస్తాను, బాగా ఇట్లా పిసికేస్తాను అనమాట. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి ట్యాంక్ కలుపుకుంటున్నారండి. ట్యాంక్ కలుపుకుంటుంటే మా పెద్ద పాప నన్ను వీడియో తీయక మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే, నేను తీయట్లేదు నాన్న అని సరదాగా అట్లా ఏడిపిస్తున్నాను అనమాట. ఇక తనకి ఇష్టం లేనప్పుడు చూపించడం ఎందుకని నేను బ్లర్ చేసేసాను. నాకు ఈ ట్యాంక్ అయితే అస్సలు నచ్చదండి, అస్సలు అంటే అస్సలు నచ్చదనమాట. ఇంక ఇక్కడ నేను కాకరకాయలు కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టాను అనమాట. కొంచెం వాటర్ కింద వచ్చినప్పుడు గట్టిగా పిసికేసి మనం ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలి అవి, ఆనియన్స్ వేయకుండా. ఇంకప్పుడు చేదనేది ఇంకా తగ్గుతుంది. ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చింది నాకైతే. ఇంకా కాకరకాయ కూర కొంచెం పిల్లలు ఎక్కువ తిన్నారు కాబట్టి నేను కొంచెం వండానండి, ఎక్కువైతే వండలేదు. ఇక ఫిష్ ఉన్నాయి కాబట్టి అవి ఎలానో వండొచ్చులే తర్వాత అని చెప్పేసి. ఇంక ఇక్కడ కరివేపాకు డబ్బా అయితే కింద పడిపోయింది. కరివేపాకు అయితే అసలు దొరకట్లేదండి, కొనుక్కోవాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా వాడాల్సి వస్తుంది అనమాట కరివేపాకు అయితే. ఇక్కడ ఇక మధ్యాహ్నం లంచ్ అయితే తినేస్తున్నాం మేమైతే. ఇక్కడైతే పెట్టిచ్చేస్తున్నాను లంచ్ అయితే. ఇక్కడ మా లంచ్ అయిపోయిన తర్వాత ఇక మా హస్బెండ్ అయితే క్లీన్ చేయించుకొని వచ్చారనమాట. ఇంక ఇవి ఇవి ఫ్రైకి, ఇంకా చిన్నవైతే కర్రీ చేద్దామని చేయించానమాట. అట్లా ఆ విధంగా కట్ చేయించి రమ్మని చెప్పా. ఇంకా ఇక్కడ పిల్లలైతే కాసేపు టీవీ అయితే చూస్తున్నారు. ఇక వాళ్ళు చూస్తుంటే నేను ఇక్కడైతే వాళ్ళ కోసం గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. కొంచెం లైవ్లో చెప్పాలి అనుకుంటున్న వాయిస్, కాకపోతే కొంచెం ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది, మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నేను చేసే గులాబ్ జామ్ అయితే క్రాక్స్ రావండి అసలు, చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా తొందరగా కూడా అయిపోతాయి, మనకు అసలు టైం అనేదే పట్టదు. పిండి అయితే ఈ విధంగా ఉండాలండి, ఇంత లూజ్గా ఉండాలి, అప్పుడే మనకి క్రాక్స్ రాకుండా గులాబ్ జామ్ బాగా స్మూత్గా వస్తాయి అన్నమాట.
మంచిగా ఉంటుంది. ఇక్కడ నేనైతే పాకం అయితే పెట్టేస్తున్నా, షుగర్ పాకం అయితే. ఇంకా మన మెజర్మెంట్స్ తెలుసు కదా, ఎంత ఏంటి అనేది తెలుస్తుంది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. మనం ఇట్లా రౌండ్గా బాల్ చేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి చేతికి. కొంచెం ఇంకా చిన్న సైజ్ చేసుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ పిండి ప్యాకెట్ని పెద్దది తీసుకున్నాను కాబట్టి కొంచెం పెద్ద సైజ్ అయితే చేశాను. ఇంకా ఇవి రౌండ్స్ అయిపోయిన తర్వాత నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఒక్కటి కూడా క్రాక్ రాదనమాట, అంత బాగా వస్తాయి గులాబ్ జామ్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కూడా నేను షేర్ చేశానండి, అంటే అప్లోడ్ చేశాను వీడియో అయితే. ఇంకా ఈవినింగ్ అయితే ఇక బయటకు వెళ్ళామన్నమాట. ఇంకా రైస్ బ్యాగ్ అది లేకపోతే కొంచెం వాటర్ మినరల్ తీసుకుందామని బయటకు వెళ్ళాం. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ అడిగారని ఇక్కడైతే.